రేపు 13వ తారీఖు జరగబోయే మన పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి అయిన కడియం కావ్య గారికి మీ అందరితో కూడా పరిచయ కార్యక్రమానికి నిర్వహించిన మన పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అన్న గారికి, అదే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా మనందరి క్యాండిడేట్ ఎవరు ఇప్పుడు 13వ తారీఖు ఎలక్షన్లో? వినపడలేదు గట్టిగా. కడియం కడియం కడియం. ఈ మధ్యన కొత్తగా తిరుగుతున్నారు బీజేపీలు, అన్ని అయిపోయినాయి. రాముడు అయిపోయినారు, కృష్ణుడు అయిపోయినారు, లక్ష్మణుడు అయిపోయినారు, అందరు అయిపోయినారు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మన వ్యాకరణం చెప్పినట్టు వర్గీకరణ చేస్తాం, ABCD చేస్తామని ఆ దొంగ మాటలే నమ్మకండి. అంతా ఆడ దోసుకున్న సొమ్ము వర్ధన్నపేటలో నాగార్జున రాకముందు బాగా దోసుకొని మూటలు మూటలు పట్టుకొని ఊరూరా తిరుగుతుండ్రు. ఏమి ఇస్తే అవి తీసుకోండి. ఓటు మాత్రం ఎవరికి వేస్తారు? చేయి గుర్తుకు, చేతి గుర్తుకి. చెప్పండి గట్టిగా చెప్పాలి. ఒక్క బూత్లో 1000 ఓట్లు ఉంటాయి. పరకాలలో 239 బూతుల్ని మీరు దళిత సామాజిక వర్గం చెందిన వాళ్ళు మొత్తం మీరు మెజార్టీ ఇస్తేనే మన ప్రకాష్ రెడ్డి గారు గెలిచింది కాబట్టి అదే విధంగా మళ్ళీ మనందరం కూడా కడియం కావ్య గారికి ఓటేపించి పరకాల అంటే ఏంటో చూపించాలి. ఎందుకంటే అందరూ కూడా 10 సంవత్సరాలకి వెళ్ళి కసితో ఉన్నారు పరకాల. మనకి ఇప్పుడు అధికారం వచ్చింది, ఎమ్మెల్యేలు మన వచ్చిండ్రు, పెద్ద నాయకులు కూడా మన పార్టీలో జాయిన్ అయినారు. మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా చేయడానికి అందరు నాయకులు వేదిక మీద ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ మీరు యూజ్ చేసుకొని మీ యొక్క బూతులలో మెజార్టీ ఓట్లు తెప్పించుకొని రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు కూడా మళ్ళీ ప్రజాప్రతినిధిగా గెలిచి మళ్ళీ మీరు కూడా ఎదగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ మరొకసారి జై భీమ్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.